Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక 400 గజాలు డిటిసిపి లేఅవుట్లో సెంటర్లో ఉన్న 60 ఫీట్ రోడ్డుకి అయితే చూపిద్దామని వచ్చేసాము. వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట, కమర్షియల్ ప్లాటు. సో నా వెనకాల మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మంచి బిల్డింగ్స్, దాని వెనకాలనే విల్లా ప్రాజెక్టు. ఇక్కడ ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మన జడ్చర్ల ఎస్ఈజెడ్ దగ్గర దగ్గర ఒక 30-40 కంపెనీలు, ఒక పెద్ద యూనివర్సిటీ, ఈ పక్కనే 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో బెంగళూరు నేషనల్ హైవే, ఇవన్నీ ఉన్నాయన్నమాట. జడ్చర్ల ఇక్కడికి 3 కిలోమీటర్లు అవుతుంది. అలానే మనం శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే మన షాద్ నగర్ మీదుగా 1 అవర్లో అయితే వెళ్ళిపోవచ్చేసు. మనకు వచ్చే రీజనల్ రింగ్ రోడ్ కూడా ఇక్కడి నుంచి జస్ట్ ఒక 10 కిలోమీటర్స్ అవుతుంది. ఓవరాల్ గా చూసుకుంటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన చోట మంచి ఎంప్లాయ్మెంట్ ఉన్న ఏరియాలో మనకు ఒక మంచి 400 గజాల ప్లాటు మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇది మొత్తం కూడా 60 ఫీట్ రోడ్ అనమాట, ఇది డిటిసిపి లేఅవుట్ లో. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే గన మనకు నేను ఏదైతే నిలబడుకున్నానో ఇక్కడ నుంచి స్ట్రైట్ గా ఆడొక రాయి కనబడుతుంది, స్టోను. ఆ స్టోన్ దగ్గర నుంచి ఇట్లా రోడ్ ఫేసింగ్ వచ్చేసి మొత్తం 36 36 72 ఉంటుంది ఫ్రెండ్స్. పొడవు అయితే 50 ఉంటది. ఇది మొత్తంగా కలుపుకొని 400 గజాల ప్లాట్ అనమాట. మీరు క్లియర్ గా చూడొచ్చు. ఆ స్టోన్ దగ్గర నుంచి ఇట్లా మొత్తం రోడ్డు ఫేసింగ్ వచ్చేసి మీకు వచ్చేసి 72 ఉంటుంది అనమాట. 72 60 ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది. అలానే పొడవు 50 ఉంటది. మీరు ఒకటే ఆలోచన చేయాలి, 400 గజాలు 60 ఫీట్ల రోడ్డుకి కమర్షియల్ బిట్ అనమాట ఇది. లేట్ చేయకుండా ఒకసారి వచ్చి అయితే చూడండి, చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. ఆల్రెడీ చుట్టుపక్కల 13,000 14,000 గజం నడుస్తుంది. దాంతో పోలిస్తే మనకి ఇక్కడ 50% డిస్కౌంట్ లో దొరుకుతున్నాయి అనమాట, ఓల్డ్ లేఅవుట్ కాబట్టి. క్లియర్ టైటిల్ ఫ్రెండ్స్, వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫుల్ డీటెయిల్స్ కోసం. Thank you.